ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున ఈ శుభవార్త తప్పకుండా వినమ్మా, అంతే శుభం నీకు కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చావో, నన్ను చూడాలని అనుకున్నావో ఆ రోజే నీ దుఃఖపు తలుపులు మూసేశాను, సంతోషపు తలుపులు నీకోసం తెరిచి ఉంచాను తల్లి. నా నామాన్ని నీ నోటి నుంచి వచ్చిన తరుణమే నువ్వు అదృష్ట గడియల ఆరంభమయ్యాయి బిడ్డ. నీకు నువ్వు చేరాల్సిన దాన్ని చేరడంలో అతి దగ్గరలో ఉన్నావు. నీకు కఠినమైన దారి దాటేసావమ్మా. ఇక భయమెందుకు చెప్పు నీకు? నువ్వు వసంత మాలికమైన జీవితాన్ని జీవించబోతున్నావు. నీకు కావలసిన పనులు నీ బాబా అన్నింటినీ చేసేశాను కదా తల్లి. ఈ శుభదినాన నీకు ఒక బహుమతి ఇస్తాను. అదేంటో తెలుసా? నీ జీవితం, నీకు వచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకునే విధంగా నీ కొత్త జీవితాన్ని బహుమతిగా ఇస్తాను. నీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీరి ప్రశాంతమైన నెమ్మదైన జీవితం నీకు అందిస్తాను తల్లి. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని నీ చేతిలో పెడతాను. నీకు కష్టం కలిగించాలి అనుకునే వారికి కూడా మంచి చేసేలా నీకు చేస్తాను. నీకు కష్టం చెయ్యాలి అనుకునే వాళ్ళ మనసును మారుస్తాను. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. వాళ్ళంతా ఎవరసలు? వాళ్ళంతా పొద్దున పూచి సాయంత్రం వాడిపోయే పువ్వుల్లాంటి వాళ్ళు. నీకు నువ్వు రెండు శక్తులు గలదానివి. ఒకటి నువ్వు, రెండవది నీ బాబాని నేను. ఇతరుల గురించి ఆలోచించి డీలా పడవచ్చా చెప్పు? దేనినైనా ఎత్తి లోయలో పడేయగల శక్తి నీకుంది తల్లి. చిన్న చిన్న విషయాలకి దిగులు పడకు. నువ్వు లోతుగా పాతుకుపోయి విచ్చుకొని ఉన్న వృక్షానివి. పువ్వులనే కాదు, తీయని పండ్లను కూడా ఇస్తావమ్మా. నీకు చెడు చెయ్యాలి అనుకునే వాళ్ళు కూడా కష్టపడతారు అని నువ్వు గుర్తిస్తే తప్పకుండా వాళ్ళ మీద నీకు కోపం అస్సలు రాదు తల్లి. నీకోసం నీ బాబాని కాచుకొని ఎదురు చూస్తున్నాను. నీ సమస్య ఏదైనా సరే, బాధ ఏదైనా సరే నాతో చెప్పుకోమ్మా. నీకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటాను. నువ్వు నా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు తల్లి. నీకు ఇచ్చే అలవాటు మాత్రమే ఉంది. ఎవరి త ఎవరి దగ్గర ఏది కూడా అడగవు కదా.
చెయ్యి చాచి నువ్వు కష్టపడకూడదు. ఇతరులు బాగుండాలి అనుకుని కోరుకునే బిడ్డవు నువ్వు. నీలాగా ఎవ్వరూ ఉండరు తల్లి. ఎంత పెద్ద కష్టమైనా నువ్వొక్కదానివే తట్టుకోగల మనసు నీది. నీకు నేనున్నాను అని ఇతరులకు ధైర్యం చెప్పేదానివి తల్లి. నీ కష్టించి నువ్వు దుఃఖించి దాటి వచ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. నీ కష్టం ఎంత తట్టుకున్నావో అంత ఎత్తుకు నువ్వు ఎదుగుతావు బిడ్డ. అంత మంచి భవిష్యత్తు ఉంది నీకు. నువ్వు ఆలోచించే ఆలోచనలను ఒక ముగింపు ఉంది. ఆ ముగింపుకు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఈ కొద్ది కాలం మాత్రమే నువ్వు ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుంది బిడ్డ. సకల సంతోషాలతో సిరి సంపదలతో ఆనందంగా ఉంటావు. అందుకోసం సంవత్సరాల తరబడి ఎదురు చూడాలి బాబా అంటే అవసరం లేదు తల్లి. అతి కొద్ది కాలంలోనే నీకు వసంతకాలం రాబోతుంది. నీ జీవితం నీకు తప్పక వస్తుంది. నన్ను శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు తీరలేదు అనే మాటే ఉండదు కదా. నిన్ను కష్టపెట్టాలి అని ఆలోచన వచ్చిన వాళ్ళకి నేను కాపలాగా ఉంటాను తల్లి. నువ్వు కింద పడ్డా కూడా పైకి లేచి పరిగెత్తే విజయం నీ కోసం ఉంటుంది బిడ్డ. అతి త్వరలో అది పూర్తి అవుతుంది. నీ ఆలోచనలన్నీ కూడా నెరవేరుతాయి. నీకు రాబోయే కాలం అంతా కూడా అదృష్టకాలమమ్మా. ఇది తెలియకుండా దిగులులాగానే నువ్వు ఉన్నావు. ఇక నీకు ఎన్ని శుభకరంగా శుభ మంగళకరంగా జరుగుతాయో నువ్వు చూస్తూ ఉండు. నువ్వు సుభిక్షంగా నువ్వు జీవిస్తావని నాకు తెలుసు. గాబరా పడుతున్నా నీ మనసుని ఒక్క నిమిషం నువ్వు అదుపు చేసుకో, ఆలోచింపచెయ్యి, ప్రశాంతంగా ఉంచుకో. గుర్తుంచుకో బిడ్డ, నీకు రాబోయే కాలం అదృష్టకాలం అని తెలుసుకో. ఈ బాబా ఉన్నంత వరకు నీకు ఎలాంటి చెడు కాలము నీ దగ్గరికి రానివ్వను. నీకంతా అదృష్టకాలమే. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.